ఎక్సాంపల్ భారత కృషి ఉద్యమకే కడి తే ప్రతి తరాలే కడియూ జాస్తి కల బాధ్యత ఎలా అభివృద్ధి అభివృద్ధి రాష్ట్రంలో సం అదే రీతి బండావాళు ఇద బండా కొరకే ఇతర అదే జనసంఖ్య ఇది జాస్తిర ఏ జనసంఖ్యకు ఏదో adrenergic uddhyoga samasya ye uddhyoga madwana ichcha indrunge alli ke uddhava silan kela halani uddhyoga samasya ichcha indan bartali hare je kaam ke kendrunge ye khaccha samagri karanna bal silan ikya ke tantra gnana marva tambu basti karanila hare వస్తుంది దేశ అంత్రజ్ఞానం అదే రీతి మూల సౌకర్య అభావే అభివృద్ధిశీల రాష్ట్ర సౌకర్యాల కడిగించ